తెలుగు భాష మాధుర్యం ఇలానే ఉంటుంది. ఈ చిన్నారి గొంతులో నుంచి వచ్చే తెలుగు పాట మీ మనసుని తాకకుండా ఉండదు. తెలుగు భాషలో మాటలే కాదు, పాటలూ పరిమళిస్తాయి. ఈ చిన్నారి పాడిన పాట వినగానే మీకు తెలుగు మీద గర్వం కలుగుతుంది. తెలుగు భాషకి ఉన్న గొప్పతనం ఇలాగే ప్రతి పది మందికి చేరుద్దాం. ఈ పాట మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలుదిత్తనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటుకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరిచి వాక్యాలు మునరించి మన తెలుగు సామెతలు మంట కలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాలు ఒకటైన రావు. కథ చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. నువ్వన్నె జెండాని తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగువాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచిన తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది మీ తెలుగు మీద, ఉనికినే మరిచింది అది అసలు బాధ.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. కూడు పెట్టిన భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడచరిచినావు, తల్లి పేరడిగితే తెలబోయినావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా, సెంటిమెంట్లంటూ చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా.